i request the minister for legislative affairs on behalf of the chief minister for panchayat raj and minister for health and move the motion honorable speaker sir on behalf of honorable chief minister minister for panchayat raj and minister of health i beg to move that the sub rule 4 of rule 90 and rules 97 98 and second provision to 99 of rules of procedure and conduct of business in telangana legislative assembly may be suspended under rule 358 of the said rules for the time being in application to 1 telangana municipalities third amendment bill 2025 2 the telangana panchayat raj third amendment bill 2025 3 the telangana allopathic private medical care establishment Registration and Regulation, Repeal Bill 2025, listed in the agenda for today, that is the 31st August 2025, for its introduction, consideration, and passing. Motion, motion moved. The question is that the rule, sub rule of ru 4 of Rule 90 and Rules 97, 98, and 2nd Proviso to 99 of Rules of Procedures and Conduct. ఆఫ్ బిజినెస్ తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ మే బి సస్పెండెడ్ అండర్ ది రూల్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ ఆఫ్ ది సెడ్ రూల్స్ ఫర్ ది బీయింగ్ ఇన్ ది అప్లికేషన్ ద తెలంగాణ మున్సిపాలిటీస్ థర్డ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద తెలంగాణ పంచాయత్ రాజ్ పంచాయత్ రాజ్ థర్డ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద తెలంగాణ అలోపతిక్ ప్రైవేట్ మెడికల్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్ Re registrations and Regularization Repeal Bill 2025 listed in the agenda for today, the 31st August 2025, for the introduction, consideration, and passing. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. I is have have it the motion is carried and the subrule 4 of rule 90 and rules 97 98 and second proviso to 99 are suspended for the time being in, the, in its application for the afford said bills i request i request the minister for legislative ఆన్ బిహాఫ్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ టు మూవ్ ది మోషన్ ఫర్ లీవ్ ది ఇంట్రొడక్షన్ ద తెలంగాణ మున్సిపాలిటీస్ థర్డ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సార్ హాన్రబుల్ స్పీకర్ సార్ ప్రధానంగా మా ఉద్దేశం అంతా కూడా ఈరోజు గౌరవ సభ్యులు అడుగుతున్న రెండు మూడు అంశాలు రికార్డుల లేకున్నప్పటికీ ఆర్డినెన్స్ ని సెషన్ లో ఉన్నప్పుడు బిల్స్ రూపైన బిల్స్ రూపేణ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని వారికి కూడా తెలుసు లెజిస్లేటివ్ మంత్రిగా కూడా పనిచేసి వారి పక్కన ఉన్న గౌరవ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు కూడా పనిచేసి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మాట్లాడుతున్నాను అధ్యక్ష ఐ టుక్ ద లిబర్టీ ఆఫ్ ఎక్స్ప్లెయినింగ్ ఇట్ అధ్యక్ష అధ్యక్ష హానరబుల్ స్పీకర్ సార్ ఆన్ బిఆాఫ్ ఆఫ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ ఐ బెక్ టు మూవ్ ఫర్ లీవ్ టు ఇంట్రడ్యూస్ ద తెలంగాణ మున్సిపాలిటీస్ థర్డ్ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ Motion moved. The question is that the Telangana Municipality's Third Amendment Bill 2025 be introduced. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion carried and bill is introduced. I request the minister for legislative to move the motion for taking to ఇన్ టు కన్సిడరేషన్ ఆఫ్ ది తెలంగాణ మున్సిపాలిటీస్ థర్డ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అధ్యక్ష ఈరోజు తెలంగాణ పురపాలిక చట్టం రెండు వేల పంతొమ్మిది యొక్క నిబంధనలు సారీ అధ్యక్ష ఆనరబుల్ స్పీకర్ సార్ ఐ బెక్ టు మూవ్ ఫర్ టేకింగ్ ఇన్ టు కన్సిడరేషన్ ఆఫ్ ద తెలంగాణ మున్సిపాలిటీస్ థర్డ్ అమెండ్మెంట్ బిల్ డిస్కషన్ ఆన్ కన్సిడరేషన్ ఆఫ్ ది బిల్ ఏం సార్ అదే చెప్తా ఉన్నాం సార్ కన్సిడరేషన్ తీసుకున్నాక అయ్య అధ్యక్ష ఈరోజు తెలంగాణ పురపాలిక చట్టం రెండు వేల పంతొమ్మిది యొక్క నిబంధనలు ఎన్నుకోనబడ సభ్యులు చైర్పర్సన్లు మరియు హైదరాబాద్ మహానగర పురపాలక కార్పొరేషన్ మేయర్తో పాటు సహ మేయర్ పదవుల్లో షెడ్యూల్ కులాలు షెడ్యూల్ జాతులు మరియు వెనుకబడిన తరగతుల సీట్లను ప్రత్యేకించుటకు అట్టి సీట్లలో మూడో వంతు మహిళలకు ప్రత్యేకించుటకు పొందపరచబడింది అధ్యక్ష షెడ్యూల్ కులములకు మరియు షెడ్యూల్ జాతులకు రిజర్వేషన్లు వారి సంబంధిత జనాభా నిష్పత్తికి అనుగుణంగా వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు మొత్తం శాతం పట్టణ స్థానిక సంస్థల్లోని మొత్తం సంఖ్యలో యాభై శాతం మించరాదని షర్తులకు లోబడి ఉంది అధ్యక్ష తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో కుటుంబాల యొక్క ప్రస్తుత పరిస్థితికి అనుగుణంగా సమగ్రమైన మరియు శాస్త్రీయమైన డేటాను సైంటిఫిక్గా పొందటానికి ఒక విశిష్టకరమైన సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు కుల సీపెక్ సర్వేను చేపట్టింది అధ్యక్ష తరువాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ప్రభుత్వం స్థానిక సంస్థల వారిగా కేటాయింపబడి రిజర్వేషన్ల నిష్పత్తిని వివరంగా తెలియజేయడానికి వెనుకబడిన తరగతుల పౌరు పౌరుల వెనుకబాటుతనం యొక్క స్వభావం మరియు వారి ప్రత్యేకించి స్థానిక సంస్థల్లో వారి ప్రాతినిధ్యం గురించి సమకాలీనమైన ఖచ్చితమైన నిర్ధారించి విచారణ చేయటకు ఒక ప్రత్యేక కమిషన్ని కూడా ఏర్పాటు చేసింది అధ్యక్ష ఇంకనూ ప్రభుత్వం ఇతర విషయాలకు సంబంధించి సామాజిక విద్య మరియు ఆర్థిక వెనుకబాటుతనం గురించి అదేవిధంగా సరైన ప్రాతినిధ్యం లేకపోవటం ప్రతిపాదికగా చేసుకొని స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లో సిఫార్సు చేయడానికి రెండు వేల ఇరవై నాలుగులో చేసిన సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు సిపెక్ సర్వేతో పాటుగా ఇతర సంబంధిత సమాగ్రి నుండి వచ్చిన డేటాను అధ్యయనం చేసి మరియు లోతుగా విశ్లేషణ చేసి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష మరి కమిషన్ నిర్ధారిత పూర్వకమైన సాక్ష్యం విశ్లేషిస్తూ రాష్ట్రంలోని మొత్తం సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో పోలిస్తే వెనుకబడిన తరగతుల వెనుకబాటు తనం ఇంకా కొనసాగుతుందని తెలుపుతూ తన నివేదికను రెండు వేల ఇరవై ఐదు మార్చిలో సమర్పించింది తన అనుగుణంగా కమిషన్ వెనుకబడిన తరగతులకు విద్య ఉపాధి మరియు ప్రత్యేకించి స్థానిక సంస్థల్లో రాజకీయ ప్రాతినిధ్యం గురించి నలభై రెండు శాతం రిజర్వేషన్కు సిఫార్సు చేసింది అధ్యక్ష ప్రభుత్వం పై పేర్కొన్న నివేదికను మరియు సిఫార్సులను వెనుకబడిన తరగతుల పౌరుల జనాభాను దృష్టిలో ఉంచుకొని మరియు వారి జనాభా నిష్పత్తికి అనుగుణంగా సరైన ప్రాతినిధ్యం లేకపోవటం వాటినన్నిటిని కూడా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్లను వాటి స్థాయిని పెంచడానికి అవసరమని ప్రభుత్వం నిర్ణయించింది అధ్యక్ష భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడవ యొక్క క్లాస్ సిక్స్ ప్రభుత్వానికి వెనుకబడిన తరగతుల పౌరులకు అనుకూలంగా ఏదైనా పురపాలికల్లో ఏవైనా సీట్లు లేక పురపాలికలలో చైర్పర్సన్లు పదవులు ప్రత్యేకించి నిబంధనలు చేయడానికి వీలు సంకల్పిస్తోంది అధ్యక్ష పై తెలిపిన లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ప్రభుత్వం తెలంగాణ పురపాలిక చట్టం రెండు వేల పంతొమ్మిదిని తగు విధంగా సవరించడానికి నిర్ణయించింది అధ్యక్ష ప్రతిపాదిక సవరణ వెనుకబడిన తరగతులకు అనుగుణంగా పట్టణ స్థానిక సంస్థలైన పురపాలికల్లో వెనుకోబడ్డ సభ్యులు చైర్పర్సన్లు మరియు పురపాలక కార్పొరేషన్లోని మేయర్ సీట్ల రిజర్వేషన్ స్థాయిని సముచితంగా కల్పించటానికి రాష్ట్ర ప్రభుత్వం వీలు కల్పిస్తూ ఈ బిల్లుపై నిర్ణయం విషయంలో అమలు చేయడానికి మరి ఉద్దేశించబడ్డది అధ్యక్ష ఈరోజు ఈరోజు అధ్యక్ష ఎప్పుడు లేని విధంగా ఏ రాష్ట్రంలో కూడి తీసుకొని ఒక విప్లవాత్కమైన ఒక నిర్ణయం ప్రభుత్వం బలహీన వర్గాలకు సంబంధించి మరి ఏ ప్రభుత్వం చేయలేని ఎప్పుడు ఎక్కడ కానీ విని ఎరగని రీతిలో సైంటిఫిక్ డేటాను సమీకరించడం ప్లానింగ్ కమిషను ఒక పక్షాన అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఇంకో పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రజలకు మేము ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం ఓబీసీలకు రిజర్వేషన్ కల్పియాలనే ఆలోచనతో పాటు ఆచరణలో పెట్టాలని ఒక సంకల్పిత భావంతో మేము ఈరోజు మరి బిల్లు రూపేన నలభై రెండు శాతం మున్సిపల్ పరిధిలో ఉన్న స్థానిక సంస్థల్లో అన్నిట్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేయాలని మేము మా ప్రభుత్వం ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రోజు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు రోజు బిల్లు రూపంలో మేము ప్రవేశపెడతా ఉన్నాం అధ్యక్ష ఈ రోజు మేము ప్రవేశపెడతా ఉన్న బిల్లు ఆశా మాషీద్ కాదు అధ్యక్ష సంవత్సర కాలం పాటు బలహీన వర్గాలకు సంబంధించిన వారి ఆర్థిక పరిస్థితులు బలహీన వర్గాలకు సంబంధించిన సామాజిక పరిస్థితులు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యకు సంబంధించిన పరిస్థితులు ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా రాజకీయ ప్రాతినిధ్యం కల్పియాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు వివిధ స్థాయిలో ఉన్న అధికారులు ప్రతి ఇంటి గడపను ఈరోజు పోయి వారి డేటాను సేకరించడం వారి విషయ సేకరణ సేకరించడం అంటే చిన్న పని కాదు అధ్యక్ష ఏదో ఆశామాషిగా చేసి మేము సర్వే చేశాం దాన్ని ఉపయోగించుకోవాలని చేయలేదు ఈరోజు తరతరాలుగా బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యున్నతి వారి అభివృద్ధికి సంబంధించి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకు పోవాలనే ఒక నిర్ణయంతో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మా క్యాబినెట్కి సంబంధించిన సహచరులు ఈరోజు ప్రభుత్వం పరంగా మా నాయకుడు ఈ రాహుల్ గాంధీ గారి నిర్ణయం యావత్ దేశంలోనే బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి తీరుతాము అని చెప్పిన మాటకు అనుగుణంగా ఈరోజు మేము ఈ విధమైన ఒక నిర్ణయం చేసి బిల్లు రూపేణ ప్రవేశపెడతా ఉన్నాం అందరూ కూడా బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యున్నతిని కోరుతారని ఆకాంక్షిస్తూ ఉన్నాం బలహీన వర్గాలకు రాజకీయంగా విద్య పరంగా ఈ ఈరోజు వారందరూ కూడా మాతోని కలిసి వస్తారని మేము ఇంత పూర్వకం కూడా ఈరోజు ఓబీసీ రిజర్వేషన్లకు సంబంధించి పటిష్టంగా కూడా ప్రతి సభ్యుడికి ఆలోచనలు తీసుకోవాలని వారి ఒపీనియన్ తీసుకోవాలని ఈరోజు ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ ద్వారానే మరి మేము చట్టాన్ని చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం దీంట్లో అందరూ కూడా సహకరిస్తారని సహకరించాలని మరి మన అందరి బాధ్యతలో భాగంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ రాబోయే కాలంలో వారి అభ్యున్నతికి మనం అందరం కూడా కారకులు కావాలని ఈరోజు మీ అందరినీ కూడా కోరుతూ మరి గౌరవ సభ్యులందరూ ఇచ్చే ఇంకేమైనా సూచనలు ఉంటే వారి సూచనలు ఇంత ముందు కూడా తీసుకోవటం జరిగింది ఈరోజు బిల్లు రూపేన బయటతా ఉన్న సందర్భంలో ఇంకేదైనా వారి సూచనలు ఉంటే తప్పకుండా ఆలోచన చేస్తాం ప్రభుత్వ పరంగాని మీ ద్వారా వారికి తెలియజేస్తూ మరి ఇవే మా ఉద్దేశాలను మేము వారి ద్వారా తెలియజేస్తాను